పడి సకాలంలో అందకపోయినా అందరికీ అందకపోయినా అన్ని ఎకరాలకు అందకపోయినా ఉన్నకాడికి రైతులు తమ శక్తిని కూడగట్టుకొని యాసంగి పంటను అద్భుతంగా పండించినారు ఈసారి పంట సీజన్ కూడా అనుకూలించింది రైతులకు చాలా చోట్ల కొన్ని చోట్ల వడగళ్ళ వాళ్ళని వచ్చినా కూడా ఎక్కువ మటుకు పంట బాగా వచ్చింది రైతులు పంట అనేటువంటి సంతోషం కంటే కూడా కొనుగోళ్లు కావట్లేదు అనేటువంటి బాధ ఎక్కువ పడుతున్నారు దుఃఖపడుతున్నారు అంతటా ఈ ప్రభుత్వం యొక్క సంపూర్ణమైనటువంటి చాతకాంతరం అడుగడుగునా కనిపిస్తుంది వేల కొనుగోలు కేంద్రాలలో ఇవాళ ఉండేటువంటి పరిస్థితి వరకు కొనుగోలు కేంద్రాల్లో ఉండే పరిస్థితి ఏంటంటే అవి ఐకేపీ సెంటర్లు కావచ్చు పిఎస్ఏ సెంటర్లు కావచ్చు మరొకటి కావచ్చు ప్రభుత్వం తెచ్చినటువంటి అన్ని కొనుగోలు కేంద్రాల వద్ద వేలకు వేల ధాన్యం బస్తాలు కాంటాలు పట్టి అట్లా పడేసినారు కొన్ని చోట్ల ఇంకా కాంటాలు కూడా పడతలేరు లేరు కాంటాలు ఎందుకు పడతలేరు లేరు అంటే ట్రాన్స్పోర్ట్ లారీలు రాలేదు అంటున్నారు కా కాంటా పట్టిన బస్తాలు ఎందుకు ఎత్తుతలేరు అంటే ట్రాన్స్పోర్ట్ లారీలు రాలేదు అంటున్నారు ఏం జరుగుతుంది అసలు ప్రభుత్వం ఎనికి తిరిగి చూసుకుంటున్నారా సమీక్ష చేసుకుంటారు రోజు మరి ఏమీ లేదు గుడ్డేది చేయబడ్డట్లుంది వీలూ రైతు ఒట్టి తూకం చేస్తే రైతు పని అయిపోతలేదు అట్లా ప్రభుత్వం ఆ బాధలు తీసుకుంటే బాగుండే రైతు కళ్ళాలకు తేవాలి తూకం చేపించాలి తూకమైనటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రం నుంచి ట్రక్కులలో వాళ్ళు అలాట్ చేసినటువంటి ప్రభుత్వం అలాట్ చేసినటువంటి మిల్లుల దగ్గరకో మరో గోదాం దగ్గరకో పోవాలి అక్కడ దిగినాక అక్కడ వాళ్ళు ట్రగ్ షీట్ జనరేట్ చేస్తే అప్పుడు కొనుగోలు కేంద్రానికి ట్రగ్ షీట్ వస్తే ఇన్ని క్వింటాలు మాకు వచ్చినాయని వాళ్ళు అకనాలేజ్ చేస్తేనే ధృవీకరిస్తేనే అప్పుడు రైతు ఇంటికి పోవాలి అంటే వారమా పది రోజుల పదిహేను రోజుల పడిగాపులు కావాల్సి వస్తుంది రైతులు ఇంత అధ్వానంగా ఉంటుందా ఆ సర్కారు తీరెక్కడ ఇంత ఉంటారా ఘోరమైనటువంటి వైఫల్యం ఒక యాసంగిలో తరువు రాదు తరువు తీయకూడదు తరువు రాదు ఎందుకంటే చీల మీదనే వరి ఎండుతుంది పూర్తిలో ఎన్ని ఉంటుంది కానీ యాసగిల కూడా తరువులు తీస్తున్నారు క్వింటాల్ క్వింటాలు తీస్తున్నారు ప్రతి లారీకి ఎవరు అదే అదేవిధంగా ప్రభుత్వం వదుకు కొత్త గన్ని బ్యాగులు కొన్నటువంటి లెక్క చూపిస్తారు కానీ కొనుగోలు కేంద్రాలలో పరి పరీక్ష చేస్తే ఎక్కడ పోయి చూసినా కూడా కొత్త కాని కొనుగోలు కొత్త గన్ని బ్యాగులు కనిపించవు పది పదిహేను శాతం కొత్త బ్యాగులు కనిపిస్తే ఎనభై ఎనభై ఐదు శాతం పాత బ్యాగులు ఉంటాయి ఏం జరుగుతుంది వచ్చినటువంటి కొత్త బ్యాగులను లోపలనే మాయం చేసేసి సెకండ్ బజార్లో సెకండ్ హ్యాండ్ బ్యాగులను తీసుకొని వచ్చి వాడిన బ్యాగులను రంధ్రాలు పడ్డ బ్యాగులను చీకిపోయిన బ్యాగులను పాత బ్యాగులను తీసుకొని వచ్చి వాటిని వాడుతున్నారు తద్వారా ఏమవుతుంది ధాన్యం లీకేజ్ అయిపోతుంది ఎత్తే కాడ దించే కాడ అన్లోడ్ చేసే కాడ మొత్తంలో ఆ తరువు మళ్ళా రైతు మీద పడతాం ఇన్ని రకాలుగా ఘోరమైనటువంటి వైఫల్యాలు తన కొనుగోలు కేంద్రాలు నడుస్తున్నాయి ప్రభుత్వం అసలు సరిదిద్దుకుందాము సరి చేద్దాము రైతులకు ఇబ్బంది కలగకుండా చేద్దాము ఏ రోజు ఆ రోజు అనేటువంటి ఆ ధ్యాస కానీ ఆ ఇంకి దగ్గర అని ప్రభుత్వం ప్ర ప్రదర్శిస్తలేదు ఏ మంత్రులకు ఏమి పట్టరు ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు అసలు ఏం జరుగుతుందో వాళ్ళకి అవగాహన కూడా లేదు చాలామందికి ఇది రైతాంగం కేసీఆర్ను దించి కాంగ్రెస్ను తెచ్చుకునేందుకు ఇంత పెద్ద శిక్ష అలా రైతులకు పడ్డది రైతులు స్వయంగా మాట్లాడుతున్నటువంటి మాట లేదు ఇక దేవుడే కాపాడాలి పరిస్థితి నుంచి